Peerless battle spirit chapter 2 divine battle spirit. కొద్దిసేపు జనం నిశ్శబ్దంగా వెళ్లిపోయారు. క్విన్ చాంకాంగ్ మొదట స్పందించాడు. అతను నవ్వకుండా ఉండలేకపోయాడు. హహహ. క్విన్నాన్, మీరు ఊహించని విధంగా మొదటి గ్రేడ్ హువాంగ్ ర్యాంక్ మార్షల్ స్పిరిట్ని మేల్కొల్పిస్తారని ఎవరూ ఊహించి ఉండరు. మేధావి నా గాడిద. ఇప్పుడు మీరు పూర్తిగా వ్యర్థం. నేను ఇప్పుడు క్విన్ క్లాన్ యొక్క నిజమైన మేధావిని, అలాగే లిన్షుయ్ సిటీ యొక్క నంబర్ 1 మేధావిని. ఫస్ట్ గ్రేడ్ హువాంగ్ మార్షల్ స్పిరిట్కి ర్యాంక్ ఇచ్చాడు. ఇది అన్ని మార్షల్ స్పిరిట్లలో అత్యల్ప ఉనికికి సమానం. దీనిని మార్షల్ స్పిరిట్ వేస్ట్ అని కూడా పలవవచ్చు. క్విన్ క్లాన్లో కూడా మార్షల్ స్పిరిట్ ర్యాంక్ పొందిన మొదటి గ్రేడ్ హువాంగ్ను మేల్కొల్పిన వారు చాలా తక్కువ సంఖ్యలో ఉన్నారు. మెజారిటీ రెండవ గ్రేడ్ హువాంగ్ ర్యాంక్ మార్షల్ స్పిరిట్ను మేల్కొల్పింది. క్విన్ చాంకాంగ్ యొక్క వెర్రి మరియు చెవులు కుట్టిన నవ్వు వెంటనే ప్రేక్షకులను మేల్కొల్పింది. క్విన్నాన్ పట్ల పెద్దలు మరియు శిష్యుల వ్యక్తీకరణలు వెంటనే గౌరవం మరియు నిరీక్షణ నుండి తీవ్ర నిరాశ మరియు తృణీకరించేవిగా మారాయి. ఇది ఊహించని విధంగా మొదటి grade Huang martial spirit rank. ఓరి దేవుడా! అది చాలా చెత్త. నో, నేను. నా భావోద్వేగాలు ఎంత వ్యర్థం. ఎంత బుల్షిట్. నంబర్ 1 మేధావి, అతను మార్షల్ స్పిరిట్ వేస్ట్ ర్యాంక్ పొందిన ఫస్ట్ గ్రేడ్ హువాంగ్ మాత్రమే. అవును, బిగ్ బ్రదర్ క్విన్ చాంకాంగ్ నిజమైన నంబర్ 1 మేధావి. ఈ క్విన్నాన్, అతను క్విన్ క్లాన్ యొక్క నంబర్ 1 వేస్ట్ అని నేను భయపడుతున్నాను. మార్షల్ వరల్డ్లో బలవంతులకు అధికారం ఉంది కాబట్టి గుంపు యొక్క ప్రతిచర్య అస్సలు వింత కాదు. బదులుగా వారు క్విన్నాన్ పట్ల వర్ణించలేని శత్రుత్వాన్ని కలిగి ఉన్నారు. క్విన్నాన్ చిన్నతనం నుండి అతను అసాధారణమైన బలీయమైన సహజమైన ప్రతిభను ప్రదర్శించడం దీనికి కారణం. దీంతో వారు కూడా అతనిపై చాలా అంచనాలు పెట్టుకున్నారు. అయితే ఇదే ఫైనల్ రిజల్ట్ అని ఎవరు అనుకున్నారు? అందరి భావాలను వృధా చేసిన తర్వాత ఈ పెద్దలు మరియు శిష్యులు క్విన్నాన్ను ఎలా తృణీకరించలేరు? క్విన్ చాంకాంగ్ చాలా ఉత్సాహంగా మరియు ఉత్సాహంగా ఉన్నాడు. అతను క్విన్నాన్ను చూసి నవ్వుతూ ఆధిపత్య వ్యక్తీకరణను ధరించాడు. మీరు అది చూశారా? మార్షల్ స్పిరిట్ స్వర్గం ద్వారా నిర్ణయించబడుతుందని నేను ఇంతకు ముందు మీకు ఒకసారి చెప్పాను. మీరు మార్షల్ స్కిల్ని సృష్టించినప్పటికీ ఏమిటి? రోజు చివరిలో మీరు కేవలం వ్యర్థం. క్విన్నాన్ అతని వైపు ఉదాసీనంగా చూశాడు. ఒక్క మాట కూడా మాట్లాడకుండా పెద్ద ఎత్తులతో బయలుదేరాడు. గతంలా ఉంటే క్విన్ వంశానికి శిష్యులతో పాటు పెద్దలు కూడా ఆయన వెంట ఉండేవారు. అయితే ప్రస్తుతం క్విన్నాన్ పక్కన ఒక్క వ్యక్తి కూడా లేడు. దృశ్యం ప్రత్యేకంగా ఒంటరిగా అనిపించింది. క్విన్నాన్ వెళ్లిపోతున్నప్పుడు చుట్టుపక్కల ఉన్న శిష్యులు మరియు పెద్దలు వెంటనే క్విన్ చాంకాంగ్ను చుట్టుముట్టారు. వారి ముఖాలు కరిగే ఉద్దేశ్యంతో నిండి ఉన్నాయి. వావ్! బిగ్ బ్రదర్ క్విన్ చాంకాంగ్, ఇటీవల మీరు మాపై ఏమాత్రం శ్రద్ధ చూపలేదు. మేము నిజంగా మిమ్మల్ని కోల్పోయాము. యంగ్ మాస్టర్ క్విన్ చాంకాంగ్, మీరు క్విన్ క్లాన్ యొక్క యంగ్ లార్డ్ అయితే ఇది మరింత అర్థవంతంగా ఉంటుంది. ఆ బిరుదును కలిగి ఉండటానికి ఆ వేస్ట్కి ఎలాంటి అర్హతలు ఉన్నాయి? యంగ్ మాస్టర్ క్విన్ చాంకాంగ్, ఇక నుండి నేను మీ అధీనంలో ఉంటాను. మీరు నన్ను తూర్పుకు వెళ్లమని చెబితే నేను ఖచ్చితంగా పడమర వైపు నడవను.
మార్షల్ స్పిరిట్ అవేకనింగ్ వేడుక ముగిసిన కొద్దిసేపటికే ఈ సంఘటన క్విన్ క్లాన్ మరియు లిన్షుయ్ సిటీ అంతటా వ్యాపించింది. క్విన్ క్లాన్ ప్రజలు చాలా ఆశ్చర్యపోయారు, కానీ లిన్షుయ్ నగర ప్రజలు కూడా పూర్తిగా మూగపోయారు. లిన్షుయ్ సిటీ యొక్క నంబర్ 1 మేధావి క్విన్నాన్ నిజానికి మొదటి గ్రేడ్ హువాంగ్ మార్షల్ స్పిరిట్ను మేల్కొల్పాడని వారు నమ్మలేకపోయారు. అయితే ఇది మార్షల్ వరల్డ్. ఆశ్చర్యపోయినా మూగబోయినా వారి చూపులు త్వరగా క్విన్ చాంకాంగ్ వైపు మళ్లాయి. అన్నింటికంటే అతను 5వ గ్రేడ్ హువాంగ్ మార్షల్ స్పిరిట్ ర్యాంక్ను కలిగి ఉన్నాడు. లిన్షుయ్ నగరంలో అతను అగ్రశ్రేణి ఉనికి. క్విన్నాన్ వేదిక నుండి నిష్క్రమించిన తర్వాత అతను నేరుగా తన ప్రాంగణానికి తిరిగి వచ్చాడు. మొదటి నుంచి ఇప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న అతని ముఖంలో కొంచెం కూడా ఆవేశం కనిపించలేదు. ఈ ప్రపంచంలో అది ఎలా పనిచేస్తుంది? మీకు బలం ఉన్నప్పుడే ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు. అతను ఈ లాజిక్ను అర్థం చేసుకున్నప్పటికీ క్విన్ వంశానికి చెందిన శిష్యులు మరియు పెద్దల ప్రతిచర్యలు క్విన్నాంకు కొంచెం నిరాశ కలిగించాయి. ఏమైనా వారితో బాధపడాల్సిన అవసరం లేదు. నేను ఈ మార్షల్ స్పిరిట్ని ఉపయోగించడంతో ప్రారంభిస్తాను మరియు సాగు రుచిని అనుభవిస్తాను. క్విన్నాన్ పెద్ద ప్రాంగణంలో కాలు వేసుకుని కూర్చున్నప్పుడు అతని ప్రశాంతతను త్వరగా పొందాడు. స్కార్లెట్ ఫ్లేమ్ సాబెర్ అతని వెనుక నుండి ఉద్భవించింది. అది వేడి జాడలను విడుదల చేయడంతో నెమ్మదిగా పెరిగింది. స్కార్లెట్ ఫ్లేమ్ సాబెర్ స్వర్గం మరియు భూమి నుండి స్పిరిచువల్ క్విని గీయడం ద్వారా ఒక గాజమైన ఆకర్షణ శక్తిని విడుదల చేసింది. స్పిరిచువల్ క్వి క్విన్నాన్ శరీరంలోకి ప్రవేశించినప్పుడు అతను కొంచెం ఆశ్చర్యానికి గురికాకుండా ఉండలేకపోయాడు. ద్రాక్షారసం తాగి తాగవచ్చినట్లు అతని కాస్త పాలిపోయిన ఛాయ ఎర్రబడడం ప్రారంభించింది. సేద్యం మొత్తం శరీరాన్ని మృదువుగా చేసే రంగంలో ప్రారంభమైంది మరియు 10 వేర్వేరు పొరలుగా విభజించబడింది. బాడీ టెంపరింగ్ అని పిలవబడేది పేరు సూచించినట్లుగానే ఉంది. మీరు మీ శరీరంలోకి స్పిరిచువల్ క్విని గ్రహించి దానిని నిగ్రహించినప్పుడు ఇది జరిగింది. ఫలితంగా క్విన్నాన్ తన శరీరంలోకి ఆధ్యాత్మిక క్విని గ్రహించిన తర్వాత అతను అప్పటికే మజ్జ మరియు మెరిడియన్ ప్రక్షాళన అలాగే భౌతిక శరీరాన్ని బలోపేతం చేయడం ప్రారంభించాడు. సమయం నెమ్మదిగా గడిచే కొద్దీ 3 లేదా అంతకంటే ఎక్కువ గంటలు గడిచిన తర్వాత క్విన్నాన్ చివరకు కళ్ళు తెరిచాడు. అతని నుదుటిపై చక్కటి చెమట వరుసలు ఉన్నాయి. మార్షల్ స్పిరిట్ యొక్క గ్రేడ్ నిజానికి చాలా ముఖ్యమైనది, క్విన్నాన్ తనలో తాను అనుకున్నాడు. అతను ఖడ్గాన్ని నిశితంగా పరిశీలిస్తున్నప్పుడు అతను స్కార్లెట్ ఫ్లేమ్ సాబర్ను తన చేతుల్లో బిగించాడు. అతని నోటి మూలలు చేదు సూచనను వెల్లడించకుండా ఉండలేకపోయాయి. సాగును అనుభవించిన తర్వాత మార్షల్ స్పిరిట్స్ యొక్క గ్రేడ్లు ఎందుకు చాలా ముఖ్యమైనవి అని అతను చివరకు అర్థం చేసుకున్నాడు. ఉదాహరణకు, అతను 6 గంటలు సాగు చేసినా దాని నుండి ఏమీ పొందలేదు. అయినప్పటికీ క్విన్ చాంకాంగ్ 6 గంటల పాటు సాగు చేస్తే అతను ఇప్పటికే బాడీ టెంపరింగ్ యొక్క మొదటి పొరను అధిగమించి ఉంటాడని నేను భయపడుతున్నాను. ఇంకా మీ మార్షల్ స్పిరిట్ ఎంత ఎక్కువ గ్రేడ్లో ఉందో, పోరాట సమయంలో అది ఎంత ఎక్కువ సహాయాన్ని అందించగలదు. అయితే కృతజ్ఞతగా నేను మొదటి గ్రేడ్ హువాంగ్ ర్యాంక్ మార్షల్ స్పిరిట్ను మేల్కొన్నాను. అది వేరే గ్రేడ్ అయితే నేను చాలా దిగులుగా ఉంటానని భయపడుతున్నాను.
క్విన్నాన్ నోటి మూల ఉదాసీనమైన చిరునవ్వుతో ముడుచుకుంది. ఒక ఆలోచనతో అతను ప్రవేశించి తన డాంటియన్లో మునిగిపోయాడు. క్విన్నాన్ యొక్క డాంటియన్ లోపల ఒక పడికిలి పరిమాణంలో తేలియాడే క్రిమ్సన్ పడుగు ఉంది, పైకి క్రిందికి కూరుకుపోతుంది. పడుగుపాటు ఒక రహస్యమైన మరియు భయంకరమైన పురాతన ప్రకాశాన్ని కూడా వెలువరించింది. ఇది క్విన్నాన్ యొక్క గొప్ప రహస్యం, అతని తండ్రికి కూడా దీని గురించి తెలియదు. అతను 14 సంవత్సరాల వయస్సులో అతని శిక్షణ సమయంలో అతను వాతావరణంలో ఆకస్మిక మార్పును ఎదుర్కొన్నాడు, అది వర్షపాతానికి కారణమైంది. అతను వర్షం నుండి తనను తాను రక్షించుకోవడానికి ఒక స్థలాన్ని వెతకడానికి పరుగెత్తుతున్నప్పుడు క్విన్నాన్ దురదృష్టవశాత్తు క్రిమ్సన్ పడుగు పడింది. అతను స్వర్గపు ఉరుముతో కొట్టబడ్డాడు అనే విషయం వాస్తవానికి లిన్షుయ్ నగరంలోని ప్రతి ఒక్క పౌరుడికి తెలుసు. అయితే వారికి తెలియని వాస్తవం ఏమిటంటే, క్విన్నాన్ పడుగు పడిన సంఘటన తరువాత అతని మనస్సులో కొత్త జ్ఞాపకాలు ఉద్భవించగా అతని శరీరంలో ఒక కాషాయ పడుగు ఉద్భవించింది. జ్ఞాపకం యొక్క పగిలిపోయిన శకలం ప్రకారం ఈ క్రిమ్సన్ పడుగు దైవిక యుద్ధ ఆత్మ అని పిలువబడే యజమాని లేని యుద్ధ ఆత్మ. ఎవరైనా ఈ దైవిక యుద్ధ స్ఫూర్తిని పొందాలనుకుంటే దానిని పొందేందుకు వారు తమ స్వంత యుద్ధ ఆత్మకు నివాళులు అర్పించాలి. అంతేకాకుండా మీ మార్షల్ స్పిరిట్ ఎంత ఎక్కువ గ్రేడ్ అయితే దైవిక యుద్ధ స్ఫూర్తిని మేల్కొలిపే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అయితే మీ martial spirit first grade Huang ర్యాంక్లో ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా దైవిక యుద్ధ స్ఫూర్తిని మేల్కొల్పగలరు. క్విన్నాన్ నోటి మూలలో చిరునవ్వు విశాలంగా మరియు విశాలంగా వ్యాపించింది. మొదటి గ్రేడ్ హువాంగ్ మార్షల్ స్పిరిట్ని మేల్కొల్పడం వల్ల అతను నిరాశ చెందకపోవడానికి ఇదే కారణం. అన్నింటికంటే డివైన్ బాటిల్ స్పిరిట్ యొక్క మూలాలు రహస్యంగా ఉన్నాయి. అతను 5వ తరగతి మార్షల్ స్పిరిట్ను మేల్కొలిపి దానిని సమర్పణగా ఉపయోగించినట్లయితే దాని విజయానికి అతను హామీ ఇవ్వలేడు. 5వ తరగతి హువాంగ్ మార్షల్ స్పిరిట్ను నివాళిగా ఉపయోగించడానికి చాలా ఆశాజనకంగా ఉండాలి. అయినప్పటికీ క్విన్నాన్ యొక్క మార్షల్ స్పిరిట్ ప్రస్తుతం first grade Huang martial spirit rank అయినందున, అలాగే అతని స్థితి వృధాగా ఉండటం వలన ఆచరణాత్మకంగా ఎటువంటి తేడా లేదు. అతను తన ప్రస్తుత స్థితిలో నివాళులర్పిస్తే అతను విజయానికి సంబంధించిన అసమానతలకు హామీ ఇవ్వలేనప్పటికీ అతను కూడా ఎలాంటి ఒత్తిడికి లోనయ్యేవాడు కాదు. స్కార్లెట్ ఫ్లేమ్ సాబర్ను చేతిలో పట్టుకున్న క్విన్నాన్ ముఖంలో చిరునవ్వు త్వరగా మాయమైంది. అతను లోతైన శ్వాస పీల్చి, ఇప్పుడు నేను ఈ సాబర్ని నివాళిగా ఉపయోగిస్తాను అన్నాడు. క్విన్నాన్ ఒక పురాతన మంత్రం యొక్క శ్లోకాలను పఠించడం ప్రారంభించినప్పుడు అతని ముఖం వెంటనే భయంకరంగా మారింది. ఈ మంత్రాన్ని స్పిరిట్ స్క్రిఫైస్ టెక్నిక్ అని పిలుస్తారు. అతను పడుగుపాటుకు గురైనప్పుడు అతని మనస్సులో ఈ సాంకేతికత ఉద్భవించింది. స్పిరిట్ స్క్రిఫైస్ టెక్నిక్ పేరు సూచించినట్లుగానే ఒక వ్యక్తి తమ స్వంత మార్షల్ స్పిరిట్ను త్యాగం చేయడానికి అనుమతించే టెక్నిక్. ఈ సాంకేతికత చాలా విచిత్రమైనది, దీనికి ఆధ్యాత్మిక క్వి ఖర్చు లేదా ఇతర ఖర్చులు అవసరం లేదు. ఇది సాటిలేని రహస్యమైనది. స్పిరిట్ త్యాగం టెక్నిక్ యొక్క క్రియాశీలతను అనుసరించి క్విన్నాన్ చేతుల నుండి కొన్ని నల్లటి లైట్లు వెలువడ్డాయి.
దీనిని అనుసరించి నల్లటి లైట్లు జిగటగా మారాయి. అది ద్రవంలాగా ఎడతెగకుండా వెలిగిపోతుంది. క్విన్నాన్ ముఖం గంభీరంగా మారింది. అతను వెంటనే తన ముందు ఉన్న స్కార్లెట్ ఫ్లేమ్ సాబెర్ వైపు తన అరచేతిని పైకి లేపి గట్టిగా పట్టుకున్నాడు. ఒక అద్భుతమైన దృశ్యం కనిపించింది. స్కార్లెట్ ఫ్లేమ్ సాబెర్ మొత్తం సందడి చేయడం మరియు వణుకడం ప్రారంభించింది. ఇది స్కార్లెట్ ఫ్లేమ్ సాబెర్ శరీరంలో ఒక నిరాకార విధ్వంసక శక్తి పేలినట్లు ఉంది. దీని వలన అది తక్షణమే పేలింది. స్కార్లెట్ ఫ్లేమ్ సాబెర్ పేలిన తర్వాత అది ఆకాశాన్ని ఎరుపు రంగు చుక్కలతో నింపింది. అది చిన్న చిన్న మంటలుగా వికసించినట్లుగా ఉంది. క్విన్నాన్ ఛాయ వెంటనే పాలిపోయింది. స్కార్లెట్ ఫ్లేమ్ సాబెర్ పేలిన క్షణంలో అతను తన ఆత్మను బయటకు లాగనట్లు భావించాడు. దీనివల్ల అతను దాదాపు ఊపిరి పీల్చుకున్నాడు. అన్నింటికంటే స్వర్గం అతనికి మార్షల్ స్పిరిట్స్ మంజూరు చేసినప్పటికీ అది కూడా అతనిలో ఒక భాగం. అతని మార్షల్ స్పిరిట్ ఛిద్రమైనప్పుడు అది క్విన్నాన్ శరీరం పగిలిపోవడంతో సమానం. క్విన్నాన్ తన పళ్లు కొరుకుతూ తన మెదడు నుండి వెలువడే ఒత్తిడిని భరించాడు. అతను ఆకాశం వైపు అరచేతిని చాచి చేతులు కట్టుకున్నాడు. అతని అరచేతుల్లోని నల్లని ద్రవం నుండి వెంటనే ఒక రహస్యమైన ఆకర్షణ శక్తి వెలువడింది. గాలిలో చెల్లాచెదురుగా ఉన్న ఎరుపు రంగు చుక్కలు వెంటనే క్విన్నాన్ శరీరంలోకి శోషించబడ్డాయి. అది అతని డాంటియన్లోకి పోయబడింది. అతని డాంటియన్లోని క్రిమ్సన్ థండర్బోల్ట్ మొత్తం ఎరుపు చుక్కలను గ్రహించింది. ఈ క్షణంలో క్రిమ్సన్ థండర్బోల్ట్ నుండి ఆకస్మిక పేలుడు సంభవించి సమయం స్తంభించిపోయినట్లుగా ఉంది. దైవిక యుద్ధ ఆత్మ స్వర్గానికి వ్యతిరేకంగా మరియు భూమికి వ్యతిరేకంగా యుద్ధం చేస్తుంది. వారు దేవుళ్ళైనా బుద్ధులైనా సరే, ఆయన పోరాడని వారు ఎవరూ లేరు, ఎవరిపై గెలవరు. గంభీరమైన పురాతన స్వరం క్విన్నాన్ మనస్సులో ఒకేసారి లెక్కలేనన్ని పడుగులు వచ్చినట్లు అనిపించింది. ఆ! క్విన్నాన్ తన రక్తపు కళ్లను విశాలం చేశాడు. అతను నొప్పి యొక్క ఒక్క శబ్దం కూడా చెప్పలేకపోయాడు. వెంటనే అతను భారీ షాక్ కారణంగా స్పృహ కోల్పోయాడు. Peerless Battle Spirit అధ్యాయం 3. తలుపు వద్ద రెచ్చగొట్టడం. మరుసటి రోజు ఉదయాన్నే క్విన్నాన్ నెమ్మదిగా స్పృహలోకి వచ్చాడు. అయితే అతను కూర్చోవడానికి ప్రయత్నించినప్పుడు అతను ఊపిరి పీల్చుకోలేకపోయాడు. ప్రస్తుతం అతని మెదడు ఇంకా నొప్పిగా ఉంది. ఏదైనా అనాలోచిత కదలిక అతని తల విరిగపోతుందని అనిపించింది. ఆ పురాతన స్వరం భయానకంగా ఉంది. క్విన్నాన్ రంగు పాలిపోయింది. అతను నిన్న విన్న పురాతన స్వరం అతని ఆత్మలోకి ప్రవేశించినట్లు అనిపించింది. అతను దానిని గుర్తుచేసుకున్నప్పుడు అతను పునరావృతమయ్యే భయాన్ని అనుభవించాడు. నా ప్రస్తుత ప్రాధాన్యత దైవిక యుద్ధ స్ఫూర్తిని తనిఖీ చేయడమే. క్విన్నాన్ వేగంగా పెద్ద ప్రాంగణానికి వెళ్లాడు. అతను కాళ్లపై కూర్చున్నాడు. అతని ముఖం కొంచెం భయాన్ని వెల్లడించింది. డివైన్ బాటిల్ స్పిరిట్ యొక్క మూలం రహస్యమైనప్పటికీ అది ఏ గ్రేడ్ మార్షల్ సోల్ అని క్విన్నాన్కు ఖచ్చితంగా తెలియదు. క్విన్నాన్ ఒక లోతైన శ్వాస పీల్చుకున్నాడు మరియు నెమ్మదిగా కళ్ళు మూసుకున్నాడు. అతను తన మార్షల్ సోల్ను ప్రసారం చేయడం ప్రారంభించినప్పుడు అతని మానసిక స్థితి అతని శరీరంలోకి ప్రవేశించింది. క్విన్నాన్ ముందు బంగారు కరణాలు ఒకదాని తర్వాత ఒకటి ప్రసరించాయి. అది 6 బంగారు కరణాలకు చేరుకున్నప్పుడు అది చివరకు ఆగపోయింది.
బంగారు కరణల నుండి ఒక అస్పష్టమైన మరియు పారదర్శకమైన మానవ అవతారం పైకి లేచింది. సిల్హౌట్ గాలిలో తేలియాడుతున్నప్పుడు అది ఒక సుప్రీం రాజు దిగి వచ్చినట్లుగా ఉంది. అది ప్రజల హృదయాలను కదిలించే శక్తివంతమైన శక్తిని విడుదల చేసింది. క్విన్నాన్ ఆ దృశ్యాన్ని చూస్తూ, ఇది దైవిక యుద్ధ ఆత్మ? కొద్దిసేపటి తర్వాత క్విన్నాన్ ముఖం సంతోషకరమైన వ్యక్తీకరణను వెల్లడించింది. డివైన్ బాటిల్ స్పిరిట్ అతన్ని నిరుత్సాహపరచలేదు. అది 6వ తరగతి హువాంగ్ ర్యాంక్ దశకు చేరుకుంది. క్విన్నాన్ యొక్క ప్రారంభ అంచనాలతో పోలిస్తే ఇది చాలా తక్కువగా ఉన్నప్పటికీ, దైవిక యుద్ధ ఆత్మ నుండి వెలువడే అనంతమైన, పురాతనమైన మరియు లోతైన ప్రకాశం అది కనిపించిన దానికంటే చాలా ఉన్నతమైనదని ప్రజలకు సూచనను ఇచ్చింది. దైవయుద్ధ ఆత్మకు ఎలాంటి సామర్థ్యాలు ఉన్నాయో నాకు తెలియదు, కానీ సాగుతో ప్రారంభిద్దాం. క్విన్నాన్ ఆనందాన్ని అణచివేశాడు మరియు దైవిక యుద్ధ స్ఫూర్తిని ప్రసారం చేయడానికి ముందు తన హృదయాన్ని వేగంగా ప్రశాంతపరుచుకున్నాడు. ఒక్క క్షణంలో ఒక షాకింగ్ దృశ్యం కనిపించింది. డివైన్ బాటిల్ స్పిరిట్ యొక్క అవతార్ అది అకస్మాత్తుగా అడ్డంగా కూర్చున్నప్పుడు భయంకరమైన ఇంకా రహస్యమైన ప్రకాశాన్ని వెలువరించింది. చుట్టుపక్కల ఉన్న spiritual qi of the heaven and earth Quinnan వైపు ప్రవహించడం ప్రారంభించింది మరియు ఊహించని విధంగా అతని శరీరం చుట్టూ అస్పష్టమైన తెల్లటి పొగమంచు ఏర్పడింది. ఇది క్విన్నాన్ ఆశ్చర్యానికి గురయ్యాడు. మొదటి grade Huang rank scarlet flame సాబెర్తో పోలిస్తే అతని సాగు వేగం చాలా వేగంగా ఉంది. వేగం 10 రెట్లు పెరిగింది. 6వ తరగతి హువాంగ్ మార్షల్ స్పిరిట్ ర్యాంక్ను కలిగి ఉన్నాడు. క్విన్నాన్ త్వరగా తన సాగులో మునిగిపోయాడు. అతను డివైన్ బాటిల్ స్పిరిట్ను నడిపించాడు మరియు స్వర్గం మరియు భూమి యొక్క ఆధ్యాత్మిక క్విని ఎడతెగకుండా గ్రహించి ఒక అతీంద్రియ స్థితిలోకి ప్రవేశించాడు. స్వర్గం మరియు భూమి యొక్క ఆధ్యాత్మిక క్వి క్విన్నాన్ శరీరంలోకి ప్రవేశించింది. ప్రవహించే నీటి శబ్దం వలె క్రాష్ శబ్దాన్ని అందిస్తూ అతని శరీరంలో నిరంతరం తిరుగుతుంది. సమయం మెల్లగా గడిచిపోయింది. 6 గంటలు గడిచిన తర్వాత క్విన్నాన్ బీన్స్ వేయించేటప్పుడు ఏర్పడే ధ్వనిని పోలిన శబ్దాన్ని అతని శరీరం విడుదల చేయడంతో అతని కళ్ళు తెరిచాడు. టిఎల్ గమనిక: సిజ్లింగ్ శబ్దాలు. ఈ 6 గంటల్లోనే అతని సాగు అనూహ్యంగా బాడీ టెంపరింగ్ రాజ్యం యొక్క మొదటి స్థాయికి చేరుకుంది. డివైన్ బాటిల్ స్పిరిట్తో నిపుణుడిని కావాలనే నా కల ఇకపై మాటలు మాత్రమే కాదు. క్విన్నాన్ తన పడికిలి బిగించాడు. అతని మినుకుమినుకుమనే కళ్ళు స్పష్టతతో నిండిపోయాయి. కాంగ్లాంగ్ ఖండం అనంతమైనది. లిన్షుయ్ నగరం మాత్రమే కాదు, లువో నది రాజ్యం కూడా ఉంది. అవన్నీ విశాలమైన సముద్రంలో చుక్కలు మాత్రమే. అతను యవ్వనంలో ఉన్నప్పుడు క్విన్నాన్ లిన్షుయ్ సిటీలో నంబర్ 1 మేధావి అయ్యాడు. కాబట్టి సహజంగానే అతను అధిక ఆకాంక్షలను కలిగి ఉన్నాడు. ఖండాంతరాలు స్వేచ్ఛగా తిరుగుతూ తన వీపుపై కత్తి పట్టుకుని చేతిలో వైన్ బాటిల్ పట్టుకునే స్థాయికి చేరుకోవాలనుకున్నాడు. కృతజ్ఞతలు మరియు మనోవేదనలను త్వరగా పరిష్కరించడం సహజంగా మరియు అనియంత్రితమైనది. ఈ సమయంలో, యువ ప్రభు, ఈ నెల సామాగ్రి వచ్చాయి అని తలుపు యొక్క అవతలి చివర నుండి ఒక స్వరం వినబడింది. ఈ మాటలను అనుసరించి ఒక పన్మనిషి తన చేతుల్లో ట్రేతో వచ్చింది.
ట్రే పైన మందపాటి స్పిరిచువల్ క్వి అనే జాడే సీసా ఉంది. క్విన్ క్లాన్ సాగు కోసం వనరులను పంపిణీ చేసిన రోజు ఈ రోజు అని వెంటనే గుర్తుచేసుకునే ముందు క్విన్నాన్ కొంచెం ఆశ్చర్యపోయాడు. లిన్షుయ్ నగరంలోని రెండు ప్రధాన కుటుంబాలలో ఒకటిగా క్విన్ క్లాన్ మార్షల్ ఆర్ట్కు గొప్ప ప్రాముఖ్యతనివ్వడం సహజం. అందువల్ల ప్రతి నెల ఈ రోజున క్విన్ వంశం వంశంలోని శిష్యులకు సాగు కోసం వనరులను పంపిణీ చేస్తుంది. క్విన్నాన్ బాటిల్ అందుకున్న తర్వాత, పన్మనిషి సెలవు తీసుకున్న తర్వాత అతను దానిని తెరిచి కొంచెం ఆశ్చర్యపోయాడు. జాడే సీసాలో 10 మెరిసే మరియు అపారదర్శక ముదురు ఆకుపచ్చ మాత్రలు వేశాడు. మందపాటి ఆధ్యాత్మిక క్వి మాత్రల చుట్టూ వ్యాపించింది. క్విన్నాన్ సహజంగా ఈ ఔషధ మాత్రలను గుర్తించాడు. అవి బాడీ టెంపరింగ్ మాత్రలు. ఈ మాత్రలు సాగు సమయంలో శరీరాన్ని నిగ్రహించడానికి ప్రత్యేకంగా ఉపయోగించబడ్డాయి. అయితే బాడీ టెంపరింగ్ మాత్రలు అనూహ్యంగా విలువైనవి. క్విన్ వంశానికి చెందిన ఒక సాధారణ శిష్యుడు సాగు సమయంలో వారి శరీరాన్ని నిగ్రహించడానికి ఒక మాత్రను మాత్రమే పొందగలడు. అయితే క్విన్నాన్ 10 మాత్రలు కలిగి ఉన్నాడు. నాన్న! క్విన్నాన్ కాస్త భావోద్వేగానికి గురయ్యాడు. అతను మొదటి గ్రేడ్ హువాంగ్ మార్షల్ స్పిరిట్ ర్యాంక్ను మేల్కొల్పారనే వాస్తవం లిన్షుయ్ సిటీ అంతటా వ్యాపించింది. మేధావి నుండి అపఖ్యాతి పాలైన వ్యర్థం వరకు. సాధారణంగా క్విన్ క్లాన్ యొక్క పెద్దలు ఖచ్చితంగా క్విన్నాన్ వంటి వ్యర్థాలను ఇన్ని మాత్రలు ఇవ్వరు. అందువల్ల ఈ మాత్రలకు క్విన్నాన్ తండ్రి వాటిని పంపినట్లు మాత్రమే వివరణ ఉంటుంది. క్విన్నాన్ తండ్రి క్వింటియాన్ క్విన్ క్లాన్ యొక్క పాట్రియార్క్. సహజంగానే క్విన్నాంకు 10 బాడీ టెంపరింగ్ మాత్రలు ఇవ్వాలనుకుంటే ఎవరూ అతన్ని ఆపడానికి సాహసించరు. ఇంకా క్విన్నాన్ వ్యర్థంగా మారిందని క్వింటియాంకు తెలుసు. అతను ఇంకా 10 బాడీ టెంపరింగ్ మాత్రలు పంపాడు. దీని నుండి క్వింటియాన్ హృదయంలో క్విన్నాన్ ఇప్పటికీ అతని అత్యంత ప్రియమైన కొడుకు అని చెప్పవచ్చు. తండ్రి, మీ కొడుకు క్విన్నాన్ ఖచ్చితంగా మిమ్మల్ని నిరాశపరచడు. ఇప్పుడు నేను బాడీ టెంపరింగ్ రాజ్యం యొక్క రెండవ పొరను ఒకేసారి ఛేదించడానికి మీరు నాకు ఇచ్చిన మాత్రలను ఉపయోగిస్తాను. క్విన్నాన్ బాడీ టెంపరింగ్ పిల్ తీసుకుని మింగేశాడు. అతను వెంటనే మాత్రను శుద్ధి చేయడం ప్రారంభించడానికి అడ్డంగా కూర్చున్నాడు. అయితే ఈ తరుణంలో ఓ విచిత్రమైన దృశ్యం చోటు చేసుకుంది. బాడీ టెంపరింగ్ పిల్ అతని శరీరంలోకి ప్రవహించిన తరువాత అది జీర్ణం కాలేదు. బదులుగా క్విన్నాన్ శరీరం లోపల నుండి ఒక రహస్యమైన ఆకర్షణ వచ్చింది. దీని ఫలితంగా బాడీ టెంపరింగ్ పిల్ నుండి క్వి పూర్తిగా గ్రహించబడుతుంది. క్విన్నాన్ యొక్క వ్యక్తీకరణ ఖాళీగా మారింది. ఏమిటి? ఇది ఏమిటి? వెంటనే మరో 2 బాడీ టెంపరింగ్ మాత్రలు తీసుకుని వెంటనే మింగేశాడు. అయితే అదే సంఘటన జరిగింది. ఆధ్యాత్మిక క్వి మరోసారి పూర్తిగా నిరాకార ఆకర్షణతో శోషించబడింది. ఇది దైవిక యుద్ధ ఆత్మనా?
క్విన్నాన్ ఎట్టకేలకు సమాధానం రాకముందు చాలాసేపు ఆలోచించాడు. దీనిని అనుసరించి అతను వెంటనే దైవిక యుద్ధ ఆత్మను విడుదల చేశాడు. డివైన్ బాటిల్ స్పిరిట్ను విడుదల చేసిన తర్వాత క్విన్నాన్ మరో 3 బాడీ టెంపరింగ్ మాత్రలు తీసుకుని మింగేశాడు. అతను ఊహించినట్లుగానే డివైన్ బాటిల్ స్పిరిట్ ఒక రహస్యమైన ఆకర్షణను వెదజల్లింది. బాడీ టెంపరింగ్ పిల్స్ నుండి క్విని పూర్తిగా గ్రహిస్తుంది. డివైన్ బాటిల్ స్పిరిట్ వాస్తవానికి మాత్రల యొక్క ఆధ్యాత్మిక క్విని గ్రహించగలదా? క్విన్నాన్ ఆశ్చర్యపోయాడు. మార్షల్ స్పిరిట్స్ వాస్తవానికి అమృతాన్ని గ్రహించగలవని అతను ఎప్పుడూ ఊహించలేదు. అది మరచిపో, నేను అతనికి అమృతాన్ని గ్రహించి తర్వాత ఏమి జరుగుతుందో గమనించడానికి అనుమతిస్తాను. క్విన్నాన్ తన దంతాలు బిగించాడు. ఎలాగైనా దైవిక యుద్ధ ఆత్మ యొక్క సాగు వేగం లోపించలేదు, కాబట్టి అతనికి అమృతం అవసరం లేదు. అతను వాటిని మింగడానికి ముందు మిగిలిన బాడీ టెంపరింగ్ మాత్రలను తిరిగి పొందాడు. అతను మిగిలిన మాత్రలు మింగిన తర్వాత అతను వణుకు ప్రారంభించాడు. డివైన్ బాటిల్ స్పిరిట్ అవతార్ నుండి 7వ పసుపు కరణం అకస్మాత్తుగా వికసించింది. దైవిక యుద్ధ ఆత్మ విడుదల చేసిన ఒత్తిడి మరింత భయంకరంగా మారింది. ఇది క్విన్నాన్ యొక్క రంగు ఆశ్చర్యపరిచే వ్యక్తీకరణను వెల్లడించింది. 7 పసుపు కరణాలు, ఇది 7వ గ్రేడ్ హువాంగ్ ర్యాంక్ను సూచిస్తుంది. ఈ డివైన్ బాటిల్ స్పిరిట్ గ్రేడ్ నిజానికి ఒక మొత్తం స్థాయి పెరిగింది. దీని అర్థం దైవిక యుద్ధ ఆత్మ ఒక గ్రేడ్ను అధిరోహించడానికి అమృతాన్ని మృంగవేయగలదు. క్విన్నాన్ యొక్క ప్రస్తుత భావాలను ఇకపై ఆశ్చర్యపరిచినట్లు వర్ణించలేము. దైవిక యుద్ధ ఆత్మ యొక్క బలీయత అప్పటికే అతని ఊహలను మించిపోయింది. మార్షల్ స్పిరిట్స్ స్వర్గం ద్వారా మంజూరు చేయబడ్డాయి. ఒకసారి మీరు మీ మార్షల్ స్పిరిట్ను మేల్కొల్పినట్లయితే అది మీ జీవితాంతం మీతో పాటు ఉంటుంది. కిన్నాన్ ఇంతకు ముందు ఇలాంటి కేసు గురించి వినలేదు. ఈ సందర్భంలో తగనంత అమృతాలు ఉంటే అప్పుడు దైవిక యుద్ధ ఆత్మ జువాన్ ర్యాంక్ వరకు చేరుకోలేదా? డిర్యాంక్? లేదా లెజెండ్స్ నుండి టియాన్ ర్యాంక్ కూడా? టియాన్ ర్యాంక్ మార్షల్ స్పిరిట్, అది ఎంత భయంకరంగా ఉంది? క్విన్నాన్ దానిని ఊహించలేకపోయాడు. ప్రశాంతంగా ఉండు, నేను ప్రశాంతంగా ఉండాలి. క్విన్నాన్ లోతైన శ్వాసల శ్రేణిని పీల్చుకున్నాడు మరియు అతని హృదయంలో ఉద్వేగభరితమైన భావోద్వేగాలను అణచివేశాడు, తనను తాను శాంతింపజేసుకున్నాడు. అయినప్పటికీ అతని వ్యక్తీకరణ మునుపటిలాగే అతని ఉత్సాహాన్ని దాచిపెట్టింది. ప్రారంభంలో అతను డివైన్ బాటిల్ స్పిరిట్ను మేల్కొల్పినప్పుడు అది 6వ తరగతి హువాంగ్ మార్షల్ స్పిరిట్ ర్యాంక్ అయినప్పటికీ క్విన్నాన్ ఇప్పటికీ అది వాస్తవంగా ఉన్నదానికి దూరంగా ఉందని భావించాడు. ఇది కేవలం 6వ గ్రేడ్ హువాంగ్ ర్యాంక్ కంటే చాలా బలమైనదని అతను నమ్మాడు. ప్రస్తుతం డివైన్ బాటిల్ స్పిరిట్ వాస్తవానికి గ్రేడ్ను పెంచింది. ఈ వాస్తవం ఆధారంగా బహుశా ఇది జువాన్ ర్యాంక్ లేదా లెజెండరీ డిర్యాంక్ మార్షల్ స్పిరిట్ కంటే కూడా బలంగా ఉండవచ్చు. దాని సంభావ్యత అపరిమితమైనది మరియు ఖచ్చితంగా చిన్న విషయం కాదు. అయినప్పటికీ క్విన్నాన్ ఉద్వేగానికి లోనైనప్పుడు క్విన్నాన్ ప్రాంగణంలోని గేటు నుండి పెంగ్ శబ్దం ప్రతిధ్వనించింది. దీని వలన అది అనేక శకలాలుగా పగిలిపోయింది. సాటిలేని దూకుడు స్వరం ప్రతిధ్వనించింది. కిన్నాన్.
త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి, లేకుంటే మా పూర్వపు సంబంధాన్ని విస్మరించినందుకు నన్ను నిందించకండి. ఒక అందమైన వస్త్రాన్ని ధరించిన ప్రజల గుంపు దూసుకుపోయింది, వారి ముఖాలు గర్వంతో నిండిపోయాయి. గుంపు వెనుక ఒక 5 చి పొడవాటి సియాన్ కత్తి ఉంది, అది మూడు పసుపు కరణాలను ప్రసరిస్తుంది, ఇది చల్లని మరియు పదునైన అనుభూతిని ఇచ్చింది. అతను గుంపు వైపు చూస్తుండగా క్విన్నాన్ ఛాయ తక్షణమే చల్లబడింది. క్విన్ జియావో, నీకు ఏమి కావాలి?